Good morning మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈరోజు మ్యాటర్ ఏంటంటే, మేము ఇంట్లోకి వచ్చి దగ్గర దగ్గర పది నెలలు అవుద్ది. అయితే ఒక్కసారి కూడా బూజులు దొరకడం కానీ ఏం చేయలేదు. అయితే మా పండుగ అదే రంజాన్ కూడా వచ్చేస్తుంది కాబట్టి ఇంకొక టూ డేస్లో స్టార్ట్ అవుద్ది. అందుకని ఇల్లంతా శుభ్రంగా దులిపేసి తుడిచేసి ఆ బాత్రూమ్లో అవన్నీ కూడా క్లీన్ చేయాలి. నేను వలీగడు చేసామనుకో, బిఫోర్ ఎలా ఉందో ఆఫ్టర్ కూడా అలాగే ఉంటుంది. అందుకనే హెల్ప్ చేయడానికి మా శాండీని అడిగాను రమ్మని, వస్తానంది. అందుకనే అమ్మాయిలను ఫ్రెండ్స్ చేసుకోండి మాయా, తప్పులేదు, ఇలాంటప్పుడు ఉపయోగపడతారు. తను వచ్చింది అనుకోండి కొంచెం హెల్ప్ చేస్తుంది. తను నేను పికప్ చేసుకోవడానికి వెళ్తున్నా. బూజు దులుపుకునే కర్రలు కొందామని చెప్పేసి డీమార్ట్కి వచ్చాం. శాండీ శాండీ నువ్వు నువ్వు దేనికి వస్తున్నావు తెలుసు కదా, నువ్వు మా ఇంటికి క్లీన్ చేయడానికి ఏంటి అంటే ఆ బట్టలు ఏంటి, నువ్వేంటి?
క్లీన్ చేయాలి. నైట్ డ్రెస్తో వచ్చాను నేను, ఎండ వస్తుంది అనేసి స్కార్ఫ్.
ఛానల్ పెట్టిన తర్వాత చాలా పెరిగింది శాండీ నీకు, పాష్గా మెయింటైన్ చేస్తావు ఏంటండి.
ఇది పాష, ఇదేమో గుడ్డి కళ్ళజోడు, చున్నీ ఏమో ఎండకు కవర్ చేసుకున్నది, ఇది పాష్.
ఆ డ్రెస్ లింక్ పెట్టావు మరి మీ ఛానల్లో, లింక్ లింక్ అని అడుగుతున్నారు కదా.
పెట్టలేదు ఇంకా. తిడుతున్నారు, బట్టలు కొనుక్కుంటున్నావు నువ్వు, డబ్బులు ఎక్కువైపోయినాయి అని తిడుతున్నారు, అందుకే పెట్టలేదు.
సర్లే తీసుకో, ఏం కావాలో తీసుకో, ఏదే ఏది బాగుంటుంది. ఇదే కదా బూజు దులుపుకునేది. ఇది పట్టుకో, ఇది తిప్పు, తిప్పితే వచ్చింది అనుకుంటా.
ఇదే
అలా లాగితే ఎంత పొడుగైనా వచ్చింది. అయ్యా మూడు వందల ముప్పై రూపాయలంట. కుర్చీ వేసుకుని చీపురుతో దులిపేచ్చేసేయండి.
మరి ఇందులో అంతే కాస్ట్ ఉంటుందిరా.
వద్దు అవసరంలా పెట్టి చీపురుతో తుడుచుకోవచ్చు.
అమావాస్యలు క్లోజ్ చేస్తారు షాపులు.
కుర్చీ వేసుకుని నేను దులుపుకుంటాను, నువ్వు వేరే పని చేసుకుందు కానీ వద్దు దా. ఇంకా ఏ వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు ఉంటుంది అనుకున్నాను, మూడు వందల ఇరవై రూపాయలు అంట.
అది మీ కాలంలో వచ్చేది, ఈ కాలంలో రావు.
వద్దులే, చీపురుతో దులిపేసుకోవచ్చు. లైజాల్ ఒకటి తీసుకెళ్దాం, కింద ఫ్లోర్ క్లీన్ చేసే దీంతోనే కదా, లైజాలే కదా.
నేను ఎప్పుడు చేయలేదు, మరి నాకు తెలీదు.
అమ్మాయివేనా ఆడపిల్లవేనా?
మా పీజీలో వాళ్ళే చేస్తారు, మేము చెయ్యం.
డోమెక్స్ అనేది అందులో వేసి కడుగుతారు, కింద దీన్ని ఏం దేంతో క్లీన్ చేస్తారు? ఇదే లైజాలే. ఆ మాత్రం తెలీదు.
నువ్వు ఆ పనులు చేసేవాడు కనుక నీకు తెలుస్తుంది.
కొడితే ఇక్కడ పుచ్చకాయలు ఉన్నాయి, ఎలాగో మనం పనిచేసి అలసిపోతాం కాబట్టి పుచ్చకాయలు తీసుకొచ్చండి.
ఇలా సౌండ్ వస్తే దీంట్లో వాటర్ ఎక్కువ ఉన్నట్టు.
అంటే ఇప్పుడు ఇందులో వాటర్ ఉందంటావు,
ఇది వాటర్ కంటెంట్.
సరిపోదా? పోసాక చూద్దాం వాటర్ ఉందా లేదా.
కట్ చేసాక చూపిస్తా
ఇంటికి వచ్చేసాను, ఇప్పుడు యుద్ధం స్టార్ట్ చేయాలి. ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఇది చూడండి, ఆ పైన చూడండి. ఇక్కడ వీళ్ళేమో బట్టలన్నీ బయటికి తీసి కబోర్డ్లు అవన్నీ తుడుతున్నారు. నేనేమో ఇది ఏసీ క్లీన్ చేస్తానే, మీరు అవి చేయండి. ఏసీ ఇదిగో ఇలా ఓపెన్ చేస్తే, అందుకనే రా కూలింగ్ అవ్వట్లేదు.
ఎలా క్లీన్ చేస్తారు చెప్పేసి.
ఇదిగోండి ఎలా ఉందో చూడండి లోపల, బాబోయ్ ఏంట్రా కూలింగ్ అవ్వట్లేదు కూలింగ్ అవ్వట్లేదు అనుకో. అబ్బా ఇదంతా క్లీన్ చేయాలి ఇప్పుడు. మొత్తం చెత్త చూడండి ఎంత చెత్త వచ్చిందో. పాప వీడు అలసిపోయి కూర్చుని పోయాడు. అక్కడ చూడండి ఆ మూల. ఈ ఈ రూమ్ అయిపోయింది మొత్తం నీట్గా క్లీన్ చేసాం. బెడ్షీట్లు వేస్తే అయిపోద్ది. ఈ రూమ్ కూడా క్లీన్ చేసేసినట్టే అయిపోయింది మొత్తం. ఈ హాల్ ఒకటి క్లీన్ చేస్తే అయిపోద్ది. మొత్తానికి నీట్గా చేసేసాం. ఇక్కడ కూడా క్లీన్ చేసాం. నేను కూడా ఫ్రెష్ అయిపోయాను, కానీ దోల తీరిపోయిందిలే ఇల్లంతా క్లీన్ చేసేసరికి. ఏమైనా తిందామని చెప్పేసి నేను వలీగాడు, మేడం వెనక తిరగండి, శాండీ కలిసి గ్రిల్ ఎఫైర్కి వెళ్తున్నాం. ఒంట్లో అసలు ఓపిక లేదు కుక్ చేసుకుందాం అంటే.
అందుకే ప్రోటీన్ కోసం వెళ్తున్నాం.
ఎలా ఉంది శాండీ?
ఒక రకరకాలుగా ఉంది.
శాండీకి శాండీకి అయితే షివర్ వచ్చేస్తుందంట, షివర్.
పాపం చాలా కష్టపడిందిలే.
ఇగో టైగర్ కూడా కష్టపడ్డాడు పాపం, బాత్రూమ్లో ఫ్యాను బాగానే క్లీన్ చేశాడు.
ఆపే చాలు చాలు.
బాత్రూమ్ మాత్రం భలే మెరిసిపోతుంది, బాగా
అవురా ఇప్పుడు
పాపం మాటలు ఎందుకులే కానీ బాగానే క్లీన్ చేస్తాడు వాష్రూమ్స్.
అడిగేవరా. నీకు అవార్డు ఇవ్వచ్చు, బాత్రూమ్లు కడిగే అవార్డు ఇవ్వచ్చు.
కష్టపడ్డాను నేను ఒక్కనే కష్టపడ్డాను, వీళ్ళెవ్వరు ఏం చేయలేదు.
అవును మరి.
ఇల్లంతా మేము క్లీన్ చేస్తే ఓన్లీ బాత్రూమ్ ఫ్యాన్ క్లీన్ చేసావు టైగర్ నువ్వు.
అరే అయినా మనం రెగ్యులర్గా చేసుకుందాం మనకి ఎంత పని ఉండదు.
ఆ రెండే మెయిన్.
కాదు బాత్రూమ్
చెయ్యి మరి, అన్నీ నేనే చేయాలి
ఆ
కాదు
ఇంకా.
నీకు కదలదు,
ఇరవై
బాత్రూమ్ క్లీన్ చేసుకున్నాం కదా అని అందులో భోజనం చేయగలవా చెప్పు?
ఇప్పుడు అసలు చిచ్చి
ఆ, అదే మెయిన్ అంటున్నాడు.
నీకు అసలా కదలదు, మౌలి మైకి అసలా కదలదు. ఇంకా ఇద్దరు ఇద్దరికి ఇద్దరే, నేనే చేస్తా ఉంటా అన్ని.
నే పగిలిపోద్ది నే మొత్తం. అరే నిజం అనుకో, ఈరోజు విన్నారా బాత్రూంలో అన్నీ ఎవరికి అడిగాడు అన్నీ చిచ్చి
అరే నిజమే.
పాపం మాటలు ఎందుకులే, బాత్రూమ్ అడిగాడులే.
చెప్పుకోవడానికి మోకం. సర్లే ఇప్పుడు అవన్నీ ఎందుకులే కానీ పదండి తిందాం. రేపటి నుంచి నెలకు ఒకసారి అన్నా ఎవడో ఒకడు, రెండు నెలలకు ఒకసారి,
నెలక ఏం మాట్లాడుతున్నా, రెండు నెలల వారానికి ఒకసారి అంటే నెల నుంచి రెండు నెలలకి వెళ్ళాడు.
అదేలే వారానికి ఒకసారి అయినా కొంచెం ఏదో చేస్తే మనకి తర్వాత ఇబ్బంది అవ్వదు, లేకపోతే దోమలు తీరుతుంది.
ఎస్ ఎస్ చేద్దాం.
ఇది గుర్తు పెట్టుకుని అడగండి వారానికి ఒకసారి.
నువ్వు వచ్చేసండి వారానికి ఒకసారి, యాభై రూపాయలు ఇస్తాను, ఐదు వందలు ఇస్తాను సండి.
నేను ఎందుకు చేస్తాను?
నీకు ఐదు వందలు ఎక్కువ, మళ్ళీ వెయ్యి రూపాయలు ఇస్తావా ఏంటి? తినడానికి గ్రిల్ ఎఫైర్కి వచ్చాం. ఎవరైనా ముందు బిర్యా ఏదన్నా మెయిన్ కోర్స్ తిని తర్వాత డిజర్ట్ వేస్తారు కదా, ఈ మనిషి చూడండి ముందే ముందే స్వీట్ తెచ్చేసుకుంది.
ఆకలి వేస్తుంది టైగర్.
పెద్ద వ్లాగర్ అయిపోయింది బాబోయ్. ఎట్రా మళ్ళీ ఇది మనకి ఇది తిని ఎలా ఉందో చెప్పరా.
నా దరిద్రం.
చూడడానికి మాత్రం మంచి కలర్ఫుల్గా కనిపించి తీసేసుకున్నాం, కిందే తీసేసుకున్నాం కౌంటర్లో కనబడితే.
ఇప్పుడు ఇదేదో మనం ఇంట్లో చేసుకుంటాం రా
ఇంట్లో చేసుకుంటామా?
ఉప్మా ఉప్మా రవ్వతోటి పంచదార కలుపుకొని తిన్నట్టుంది
కదా, కొబ్బరి వేసి
టేస్ట్ ఎలా ఉంది?
యావరేజ్, గొప్ప ఏం కాదు. ఇంకా డెకరేషన్ కొబ్బరి
ఏ ఏ ఫ్లేవరో తెలియట్లేదు, కానీ డెకరేషన్ అయ్యి చూసి మంచి ఏమంటది, ఇలా ఎలా ఉందంటే ఇది డబుల్ కమీటా, చూడడానికి డబుల్ కమీటా ఉంది, టేస్ట్ అసలు సంబంధం లేదు.
చూడడానికి అలా ఉంది,
పచ్చి పచ్చిగా ఉంది.
సంబంధం లేదు. కొబ్బరి నూజు, కొబ్బరి నూజు
కొబ్బరి నూనె
కొబ్బరి నూనె అంటే ఉప్మా రవ్వ ఏదో వేసారు అందులో.
ఏదో వేసారులే.
చికెన్ వ్రాప్ ఒకటి చెప్పాం, ఫుల్లీ లోడెడ్ అంట. అందులో సాస్ ఒకటి. నెక్స్ట్ ఆ వ్రాప్ అయితే చాలా లావు ఉంది, చాలా వెడల్పు ఉంది. నిజమే, లేడీస్ హ్యాండ్ బ్యాగ్ ఉన్నట్టుంది పర్సు. వాడుకుంటావు అండి. ఇందులో వేసిన మైనీస్ బాగుందిరా, భలే ఉంది. ఫ్రైడ్ చికెన్ లోపల అదిరిపోయిన టేస్ట్ మాత్రం. ఇది గ్రిల్ చేసి ఇచ్చాడు మొత్తం అండి, దాంతో కొంచెం క్రంచీగా భలే ఉంది టేస్ట్. గ్రిల్ చికెన్ చెప్పాం, ఫుల్ చెప్తే దాన్ని ఇలాగా రెండు ఆఫ్ల కింద చేసి తీసుకొచ్చారు. అయితే ఇంకా దీన్ని అలా ఓపెన్ చేస్తే Lebanese Lebanese grill chicken. Wow భలే ఉంది. టేస్ట్ చూద్దాం.
నాకు తీసేసుకోవాలి.
ఇంతకుముందు ఇంకా బాగుండేది, అంత టేస్ట్ అనిపించలా. పైన ఏదో ఇలా పౌడర్ చల్లారు చూసారా, దీనివల్ల నాకు టేస్ట్ తగ్గింది. ఎంత కాదనుకున్నా ఈ గ్రిల్ చికెన్ ఇందులో బాగుండేది గ్రిల్ ఎఫైర్లో, కానీ తగ్గింది. కానీ ఈ మైనీస్ మాత్రం వెజ్ మైనీస్, ఇది బ్యాన్ అయిన మైనీస్ కాదు, ఇది వేరే మైనీస్. మైనీస్తో అదిరిపోయింది. దీంట్లో రుమాలి రోటీ కూడా ఇస్తారనమాట. ఎలా అనిపించిందిరా
అంతేం లేదు, ఎప్పుడులా లేదు అసలు, ఏదో డిఫరెంట్గా ఉంది.
కదా?
మైనస్ కూడా మారిపోయింది టేస్ట్
మైనీస్, ఆ మైనీస్ బ్యాన్ అయింది కదా, ఇది కొంచెం పెరుగుతో చేస్తారు.
మొత్తం. దీనికి ప్లస్ అంతా మైనసే. ఆ మైనస్ లేకపోవడం వల్ల
ఇదిగో ఇది ఈ మైనీస్ ఉంచుకో,
అదే వేరేంటి చూద్దాం.
అది ఇది వేరు.
నిజమేరా, ఇది ఎప్పుడు మైనస్, ఇది పాత మైనస్ ఇది. మరి దీనికి ఎందుకు ఇవ్వలేదు వీడు?
అంటే దీనికి బ్యాను, దానికి బ్యాన్ లేదు.
బాగా minus minus
Minus minus Grill chicken full four seventy.
minus yes.
Wrap వచ్చింది చూసారా, అదేమో నూట ఎనభై రూపాయలు వేశారు. సరిపోయింది అండి.
సరిపోయింది.
మళ్ళీ పని చేద్దాం వెళ్ళి,
వద్దు బాబోయ్,
ఎనర్జీ వస్తుంది కదా.
ఇంకా రాలేదు నాకు, అది బాడీకి పట్టలేదు ఇంకా.
కొంచెం హెల్దీగా జ్యూస్ తాగుదామని వచ్చాం. అరే గ్రిల్ చికెన్ అన్హెల్దీయా?
లేదురా, ప్రోటీన్
ఆయిల్ వేస్తారా గ్రిల్ చికెన్లో?
బటర్ వేస్తారు, వేస్తారా కొంతమంది వేస్తారు, అందరూ కాదు. ఆయిల్ కూడా వేస్తారు. వేస్తారంటే పోసేసి నుంచోబెట్టరు, పైన రాస్తారు అంతే జస్ట్.
అయితే హెల్దీయే కదా, హెల్దీయే కదా. జ్యూసు మోసంబి అంటే బత్తాయికాయ జ్యూస్. షుగరు ఐస్ వేయకపోయినా సరే తీయగా ఉంది,
ఎందుకు ఉంటుందో తీయగా
చల్లగా కూడా ఉంది.
ఐస్ కూడా వేస్తారు అయితే, ఐస్ కూడా వేస్తారు.
చల్లగా ఐస్
ఐస్ వేయలేదు చూడు, కానీ చల్లగా ఉంది. Thanks అండి హెల్ప్ చేసినందుకు.
Welcome, bye.
bye. ఇప్పుడు ఏసీ మంచి కూల్ అవుతుంది కదరా, చల్లగా ఉంది.
ఎస్, చల్లగా ఉంది.
మొత్తం దుమ్ము పట్టేసి అసలు కూలింగ్ అవ్వాల.
క్లీన్ చేసాం కదా మరి.
ఇంటికి రీచ్ అయిపోయామాయా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్నే ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.